అమరావతి మన కలల రాజధాని అమరావతి పరిసర ప్రాంత ప్రజలందరికీ, యావత్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక శుభ విషయం మీకు తెలియజేసుకున్నాం. ఈరోజు ఏ రేపు పది ఈ నెల ఈ జనవరి పది, పదకొండు, పన్నెండు తారీఖుల్లో జరగబోవు NAREDCO మెగా ప్రాపర్టీ షోకి సంబంధించిన కార్య కార్య కార్యక్రమాలని ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఎన్నో ఏళ్లగా NAREDCO తరపు నుంచి మెగా ప్రాపర్టీ షో జరుపుతూ వస్తూ ఈ సంవత్సరం కూడా చాలా అందరికీ అందుబాటులో, అందరికీ పూర్తి స్థాయిలో అవగాహన కల్పించే కార్యక్రమం. ఇవాళ realestate రంగంలో చాలా కొత్త కొత్త విధానాలతో మంచి ప్రాజెక్టులు చాలా అన్ని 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 చోట్ల వస్తూ ఉన్నాయి. వాటి పరిస్థితి మన అమరావతి పరిసర ప్రాంతమైన గుంటూరు, విజయవాడ ఈ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఇక్కడ గుంటూరులో జరగబో మెగా ప్రాపర్టీ షోకి అందరూ పాల్గొనేలాగా, పాల్గొని ఇక్కడ వివిధ ప్రాజెక్టుల యొక్క వివరాలను పూర్తిగా తెలుసుకునేలాగా, ప్రతి ఒక్కళ్ళు స్వగృహాన్ని పొందగలిగేలాగా, ఇక్కడ కేవలం అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు, విల్లాసే కాకుండా లేఅవుట్లు, చుట్టుపక్కల రాబోయే రిసార్ట్లు, అన్ని రకాల ప్రాజెక్టుల యొక్క పూర్తి వివరాలు పూర్తి యొక్క అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి, అందరూ బిల్డర్లు, రియల్టర్లు పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ చక్కగా వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవడానికైనా లేదా మంచి ఇల్లు తీసుకొని మంచి జీవనోపాధి పొందడానికైనా realestate రంగం దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి ఈ నెల జరుగుతున్న పన్ పద పది, పదకొండు, పన్నెండు కార్యక్రమ తేదీల్లో మెగా ప్రాపర్టీ షోకి మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆ రోజు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ మన రాష్ట్రానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మన మన NAREDCO మెగా ప్రాపర్టీ షోని ఆయన చేతుల మీదుగా ప్రారంభిస్తారు. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేసి మన ఇక్కడ ఏ ఇక్కడ ఏ ప్రాంతాల్లో లేఅవుట్లు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు, అలాగే వీళ్ళ అపార్ట్మెంట్లు ఎక్కడెక్కడ ఏ ప్రాజెక్టులు వస్తున్నాయి, వాటన్నింటిలో ఎక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎలాంటి ఇల్లు కొనుక్కోవాలనే కలల ఇంటిని సొంతం చేసుకోవచ్చు అని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకొని వాళ్ళు వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి లబ్ధి పొందగలుగుతారని ప్రతి ఒక్కళ్ళని కోరుకుంటూ అందరినీ పార్టిసిపేట్ చేయాలని సవివరంగా కోరుకుంటూ మనం తీసుకుని సెలవు తీసుకుంటున్నాను.